యోధులు వికే ఆదినారాయణ రెడ్డి గారు దాదాపు 27 సంవత్సరాల కిందట మరణించినాడు. మరి ఆ మరణ వార్త ఈరోజు కూడా చాలామంది ఆయన యొక్క ఫాలోయర్సు, కమ్యూనిస్టు భావాలు కలిగిన వాళ్ళని మనసు చలించి వేస్తుంది. ఆయన పోయిన లోటు ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో అనేకమైనటువంటి సందర్భాల్లో కనపడతా ఉన్నది. ఆనాడు ఈ జిల్లా కరువు కాటకాలకు గురైనప్పుడు ఈ జిల్లాకు త్రాగునీటి ప్రాజెక్టులు, అదేవిధంగా వ్యవసాయకమైనటువంటి ఆధారితమైనటువంటి నీటి కోసము పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు. స్వతంత్రం రాక పూర్వం నుంచి స్వతంత్రం కోసం పోరాడి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో ఉన్నటువంటి పెత్తందారులకు, భూస్వాములకు, దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు అనంతపురం జిల్లాలో, రాయలసీమలో.
రాయలసీమ అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో ఆ రోజుల్లో విశాఖ స్టీల్ ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ రోజు పోరాటం చేసిన మహాయోధుల్లో ఒకరైన వికే ఆదినారాయణ రెడ్డి గారి 27వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ఆయన శ్రేయోభిలాషులు, ఆయన అభిమానులు ఇక్కడ ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా ముఖ్యమైన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది.
కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా వ్యవస్థాపకుల్లో ఒకరు. మరి ఈ రోజు జిల్లాలో ఇంతమంది ఆయన గుర్తు పెట్టుకుని ఇక్కడికి వచ్చారంటే ఆయన చేసిన పనులు కానీ, ఆయన పాటించిన ఆశయాలు కానీ, మరి పాటిస్తున్న వ్యక్తులు అందరూ ఈ రోజు వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా మేము చాలా బాధగా మరియు సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే
27వ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు, మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజు చొరవ తీసుకుని ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు, ఇంకా అనేక కార్యక్రమాలు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఒక వ్యక్తి చనిపోయి 27 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇవాళ యువకులు ఆయన స్ఫూర్తితో నడిచిన అనేక మంది ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా గొప్ప విషయం. వికే ఆదినారాయణ రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధులు, మాజీ శాసనసభ్యులు, కమ్యూనిస్టు యోధులు. కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాతల్లో ఆయన కూడా ఒకడిక్కడ. ఆయన లక్ష్యం ఒకటే, ఈ రాయలసీమ వెనుకబాటుతనాన్ని పోగొట్టాలి అంటే రెండు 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 విషయాల్లో మార్పు రావాలి. ఒకటి, ఫ్రాక్షన్ రూపుమాపాలి. రెండవది, ఈ ప్రాంతానికి నీళ్లు రావాలి.
ఒక చిన్న విషయంతో ఆయన రహస్యము బ్యాన్ 1953లో కమ్యూనిస్టు పార్టీని నిషేధం పెట్టారు. ఆ రోజుల్లో మొలకతాల కొండల్లో ఆయన ఉన్నాడు. ఆయనకు ప్రతిరోజు నేను అన్నం ఇచ్చి వచ్చేవాడిని. ఈ రోజు ప్రొద్దున 10 గంటలకి సరే 10 గంటల వరకు అదే అన్నం తినేవాడు. అటువంటి పద్ధతిలో ఆయన కమ్యూనిస్టు పార్టీలో పనిచేసి మన కోసం పనిచేసినాడు. అనేక కార్యక్రమాలు ఆయన ఎప్పుడు కూడా ప్రజలు అంత భూస్వామి అయినా కూడా ప్రజల కోసం చేసినాడు. తనకున్న ఆస్తి అంతా ప్రజలకు ఇచ్చేసినాడు. 90 ఎకరాలు ఆయన ఆస్తి అంతా ప్రజలకు ఇచ్చేసేసినాడు.
నారాయణ రెడ్డి గారి 27వ వర్ధంతి సందర్భంగా మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో గత 6 సంవత్సరముల నుంచి వీరి వర్ధంతి రోజున ప్రభుత్వ వైద్యశాల నందు పెద్ద ఎత్తున పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కామ్రేడ్ వికే ఆదినారాయణ రెడ్డి గారిని స్మరించుకుంటూ దాదాపు 70-80 మంది దాకా మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కామ్రేడ్ వికే గారి వర్ధంతిని జరుపుకోవడం నిజంగా చాలా సంతోషించదగ్గటువంటి విషయం.
నా పేరు పుల్లారెడ్డి, కృష్ణదేవరాయ యూనివర్సిటీలో లా డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయినాను. ఈరోజు వికే ఆదినారాయణ రెడ్డి గారి 27వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి.
అది కూడా నిజమే, కొత్త మాట్లాడాలి.